ఆయ్.
అమ్మవారి విగ్రహం ఏంటంటే చూ చోడ చక్కగా చక్కగా అమ్మవారు నిజంగా నిజ స్వరూపంగా ఇక్కడ వచ్చినట్టుగా ఉంటుందండి.
అవును.
మరి దసరా రోజుల్లో బాగా పూజలు భక్తులందరూ చేసుకుంటారు. మరి వర్షం పడితే కొంచెం ఇబ్బందిగా ఉంది. తర్వాత అంటే బయట కూర్చుని పూజ చేసుకోవడం కూడా ఇబ్బందిగా ఉంది.
ఆయ్.
కాబట్టి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు నెక్స్ట్ మరియు ఈ అమ్మవారి గుడి దగ్గర నుంచి మొత్తం ఈ పూజ చేసుకుని కూర్చున్న భక్తులు ఉన్నటువంటి హాలు కూడా నిర్మిస్తే బాగుంటుందనేసి భక్తుల్ని కోరుతున్నాం.
ఆయ్.
కావున భక్తులు కాస్త దాతలు మీరు సహాయం చేస్తే మీ యొక్క పేర్లు కూడా ఇక్కడ ప్రకటించడం అవుతుందండి. ఒక బోర్డు పెట్టి బోర్డు మీద మీ యొక్క పేర్లు రాయడం కూడా అవుతుంది. కావున భక్తులు యాభై మంది సహకరించగా కోరుతున్నాం.
ఇక్కడ ప్రత్తిపాడు తోట వీధిలో వేయించేసినటువంటి శ్రీ కనకదుర్గమ్మ ఆలయం ఇది. ఇక్కడ ఏంటంటే ఇంకా చూడండి, ఇక్కడ చుట్టుపక్కల ఇవన్నీ ఉన్నాయి కానీ ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి వీలు లేదు. కాంపౌండ్ వాళ్ళు ఇంకా పాపం నిర్మించడానికి ఆర్థికంగా ఇబ్బందిగా ఉండటం వల్ల కాంపౌండ్ వాళ్ళు లేదు. ఈ కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వల్ల ఇక్కడ రకరకాలైనటువంటి జంతువులు కూడా చేరుతున్నాయి, కుక్కలు అవి కూడా చేరుతున్నాయి. కాబట్టి మీరు ఎవరైనా దాతలు ఎవరైనా సరే ఇక్కడ గుడికి విరాళాలు ఏమేమి ఇవ్వక్కర్లేదు, కానీ ఇక్కడ మీరు ఈ యొక్క గోడ అది నిర్మించితే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ కమిటీ సభ్యులైనటువంటి దొరబాబు గారితో ఒకసారి మాట్లాడి మాట్లాడదాం. దొరబాబు గారు, ఈ గుడి ఎన్ని సంవత్సరాలు అయిందండి మాట్లా కట్టిది?
కట్టి పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు అవుతుంది. ఇది కట్టి పది సంవత్సరాలు అవుతుంది. మరి దీన్ని ఇంకా ఇలాగ గోడ అది ఇంకా ఏం నిర్మించలేదండి సార్?
అంటే కొంత డబ్బులు లేక కొంత ఆగిందండి. కానీ తర్వాత డొనేషన్ కట్టలేకపోయాను సార్.
అంటే ఆర్థిక ఇబ్బంది వల్ల కట్టలేకపోయారు. మరి ఎవరన్నా దాతలు కానీ ముందుకు వస్తారు ఆ గుడికి, ఆ గోడకి మీరు దాతలు కట్టేస్తే దాని పేరుని మనం శాశ్వతంగా పెడదామని చెప్పేసి పెడదాం.
పే పేరు పెడతామండి, పేరు కూడా పెడతామండి. దాతలు వేసి పేరు కూడా రాస్తామండి అక్కడ. రాసి వాళ్ళ పేర్లు కూడా పెడతాం సార్.
దాతలు ఎవరన్నా సహాయం చేస్తే ఈ గోడకి వాళ్ళ పేర్లు శాశ్వతంగా దాని మీద మనం రాద్దాం.
రాస్తాం సార్.
కాబట్టి ఈ దొరబాబు గారు కూడా ఏం చెప్తున్నారంటే, దాతలు ఎవరైనా ఉంటే, దాతలు ఎవరైనా ఈ యొక్క గోడ కానీ అని నిర్మిస్తే వాళ్ళ పేరు శాశ్వతంగా ఆ గోడ మీద రాయిస్తానని చెప్తున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ గుడికి మనం మీ సహాయం అందించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. చూడండి, అమ్మవారు చూడండి, సాక్షాత్తు ఎంతో దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి అమ్మవారిని మనం పూజించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తప్పనిసరిగా అందరూ సహాయం చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రాబోయే దసరా కల్లా ఇక్కడ ఈ గుడి, ఈ గోడ కానీ, ఈ గేట్లు కానీ అన్నీ కూడా నిర్మించవలసిందిగా నేను నేను కోరుతున్నాను.